Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈ 108 104 సర్వీసుల వాళ్ళు కూడా సమ్మెబాట పట్టబోతున్నట్టు వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకు? వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయాలి. ఏంటి ఆ డిమాండ్లు అన్నప్పుడు ప్రభుత్వం నివేదిక ఇస్తే, బాబు ఇవన్నీ మా వల్ల కాదు, మా దగ్గర నుంచి ఏదైతే ఈ 108 104 వాళ్ళకి ఇవ్వాల్సినవి ఉన్నాయో, మరలా ఇక్కడ మీకు విషయం చెప్తా, 108 104 వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒక ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్తారు. ప్రజెంట్ ఇది గతంలో ఫస్ట్ సత్యం రామలింగరాజు వాళ్ళు చేస్తున్నారు, సత్యం ఫౌండేషన్. ఆ తర్వాత జిఎంఆర్కో ఎవరికో ఇచ్చున్నారు. ఆ తర్వాత రెండు రాష్ట్రాలు డివైడ్ అయిన తర్వాత మరి AP లో ఎవరు తీసుకున్నారు నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడైతే మాత్రం AP లో అరబిందో వాళ్ళు తీసుకున్నారు. ఈ అరబిందో సంబంధించి ఎవరు కీలకమైన వ్యక్తి అన్నప్పుడు విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడు అన్నో తమ్ముడో ఉన్నారు. సో విజయసాయి రెడ్డి బంధువులు. ఈవెన్ వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తూనే ఉన్నారట. బట్ లాస్ట్ 5 months bills ఏవో పెండింగ్ ఉన్నాయట. దాంతో వాళ్ళు ఈ సంస్థ ఎవరైతే చూసుకుంటున్నారో ట్రస్ట్ అన్నట్టు ఈ 108 104 వెహికల్స్లో చేసే వాళ్ళకి వాళ్ళు ఇవ్వాలి డబ్బులు, వాళ్ళు గవర్నమెంట్ రాదని చెప్పి వీళ్ళు ఇవ్వాలి. దాంతో సమ్మె నోటీస్ ఇచ్చారు. దాంతో ఇమీడియట్గా 3 నెలలు దాదాపు ఏవో ప్రభుత్వం నుంచి క్లియర్ చేశారట. రిమైనింగ్ ఏమంటే మా సంబంధం లేదు బాబు, ఇలా ట్రస్ట్ వాళ్ళని అడగంటారు అని అనుకున్నారు. అప్పుడు అరవింద్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు వచ్చేసి మేము ఇది చేస్తాం అది చేస్తాం అది చేయలేము ఇది చేయలేము అంటున్న మూమెంట్లో ఇవి సమ్మె నోటీసులు ఇచ్చారు. అందులో మెయిన్గా ఏంటి, జీతాలు పెంచాలి, ఇన్ టైంలో జీతాలు ఇవ్వాలి, ఈఎంటీ అంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ అంటారు, వందుకి సంబంధించి ఏదైనా భర్తీ అవుతున్నట్టయితే మాకు ఈ డ్రైవర్లకు ఎవరైతే చేస్తున్నారో 108 104 వెహికల్స్ డ్రైవర్లు ఎవరైతే చేస్తున్నారో అవి పైలట్లు అంటారు. సో వాళ్ళల్లో వాళ్ళకి దాన్ని ఏమన్నారంటే రిజర్వేషన్ కాదు కానీ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి ఇవ్వాలన్నట్టుగా, ఇన్ కేసు వాళ్ళు కూడా నేర్చుకుంటే కోర్సులు అన్నట్టు ఇలా ఉన్నాయట. ఇటువంటి మూమెంట్లో ఇక ప్రభుత్వం సైడ్ నుంచి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఒకవేళ రేపటి రోజు వీళ్ళు గనక సమ్మె గనక పోతే 108 104 వెహికల్స్ ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. ఏ మాత్రం ఆగాయో ఇంకా ప్రభుత్వం పడిపోయినట్టు. అందుకని ఆర్టీసీ డ్రైవర్లని ఈ 108 104 వెహికల్స్కి పెడదాం అన్నట్టు అదొక ప్రపోజల్. ఒకవేళ ఈ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ CMT వాళ్ళు కనుక వాళ్ళు కూడా స్ట్రైక్లో కనుక వెళ్ళిపోతే ఇమీడియట్గా MLHP వాళ్ళ చేత భర్తీ చేద్దాం అన్నట్టుగా చూస్తూ ఉన్నారట. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు. మనం మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న మూమెంట్లో మున్సిపల్ కమిషనర్ వాళ్ళు వీళ్ళు వచ్చి వెహికల్స్ మీ దగ్గరికి వస్తే మీరే వేయండి అన్నట్టుగా అది చెప్పుకుంటూ పోయినారు. అక్కడ కూడా కొన్ని చోట్ల అడ్డుకున్న సందర్భాలు. అంగన్వాడీకి సంబంధించి మేమే ఓపెన్ చేస్తామని చెప్పేసి గ్రామ సచివాలయ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది వచ్చి ఏదో చేపించారు, అదొకటి. సో ఇవన్నీ ఎలా ఉందంటే అస్తవ్యస్తంగా ఉన్న AP లో వ్యవస్థలన్నీ కూడా ఎవరి పని వాళ్ళు చేస్తే సరిపోయింది. ఎవరి పని వాళ్ళు ఎందుకు చేయట్లేదు అంటే వాళ్ళకి అందాల్సిన జీతాలు అందటం లేదు, వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగలేదని చెప్పేసి వాళ్ళు బాధ వాళ్ళు. ఒకళ్ళ ఇద్దరు చెప్పండి అసలు AP లో లక్షల మంది సమ్మెలో నిరసనలు. మరి ఎవరు YCP కి ఓట్లేస్తున్నారో, ఎవరు మాకు ఆయుధం అని చెప్పేసి మరి YCP అనుకున్నా నాకైతే అర్థం కావట్లేదు.